బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి గ్రామంలో స్వయంభుగా వెలసిన శ్రీ విగ్నేశ్వర స్వామి వారి సన్నిధిలో చదువుల పండగ. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు శ్రీనివాస్ శర్మ స్వామివారికి అభిషేక పూజ కైకర్యా సేవలు నిర్వహించి స్థానిక శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ ద్వారా వేలాది లక్షలాదిగా వచ్చిన భక్తులకు స్వామివారి సన్నిధిలో ఉంచిన కలములను పంపిణీ కార్యక్రమం నిర్వహించినారు. ఆలయ కార్యనిర్వహణాధికారి మరియు రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి యొక్క నిర్వహణలో సహాయ కమిషనర్ ముదునూరి సత్యనారాయణ రాజు వచ్చిన భక్తులకు అన్ని ఏర్పాట్లు దగ్గర ఉండి పర్యవేక్షణ చేసినారు. డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ ఆధ్వర్యంలో శాంతిభద్రతలను అయినవిల్లి పోలీస్ అధికారి జ్యోతి, సర్కిల్ ఇన్స్పెక్టర్ భీమరాజు ఆధ్వర్యంలో నిర్వహించినారు. లక్షలాదిగా వచ్చిన భక్తులకు షడ్రూపీతమైనటువంటి అన్న ప్రసాదను భక్తులు అన్న ప్రసాద కేంద్రం వద్ద స్వీకరించినారు.
జరపండి బాబు, జరపండి. జరపండి.